వినవలేదా చోటు? ఇన్ ఇందాక పాట పాడింది ఎవరో ఆ బిల్డింగ్లో, ఎన్నాళ్ళ గుర్తొచ్చానా నాను అని. అట్లా కూర్చుంటే ఎక్కడ పడతావో తెలుసా నీకు? హాలిడేస్ వచ్చి నాకు పిచ్చి పిచ్చి.
Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే వర్షం పడుతుంది అనమాట. ఆ రోజు బాగుండే వెదరు. చిన్నోడికి ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంకా స్ప్రింగ్ హాలిడేస్ అనేసి ఒక టెన్ డేస్ ఇచ్చారు.
ఆడ పడితే ఎట్లుంటుందో తెలుసా? చల్లగా గాలి వస్తుంది పా, ఇంట్లో తిందు పా.
నాకు ఇట్లానే ఇష్టం.
ఏంటిది ఇట్లనే ఇష్టం?
చల్లగా.
ఫామ్ హౌస్లో అయితే మస్తు ఉండే ఇంకా ఈ వెదర్.
నిన్న పోదామంటున్నా, ఆయనలే వద్దన్నావు.
పట్టు పట్టు ఆబెట్టుకో.
చూడు చూడు చూడు, నీళ్ళు ఎంత వస్తుంది చూడు, నీళ్ళు.
పట్ నడు ఇంట్లోకి రా. ఎంత దూరం పోతావు? తినిపించేటోళ్ళ తెలుస్తుంది. గారం ఎక్కువైతుందిరా నీకు.
ఇక్కడైతే ఇంకా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. పిన్ని వాళ్ళు, మా మేనమామ కూతురు ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఉండే, ఇంకా అందరం కలుద్దాం అనేసి వచ్చినాము. ఇది పొద్దు పొద్దున్నే ఇంకా నేను <laughs> లేచినప్పుడు నిద్ర ముఖంలో ఫోన్ పడిపోయింది వస్తుంటే చూసారా. అయితే పిన్ని వాళ్ళు ఇక్కడికే వచ్చి ఉండే, నేను ఇంకా నైట్ ఇక్కడే స్టే చేసాము పిల్లలు నేను. పడుకొని ఇంకా పొద్దున్న లేచి మా ఇంటికి వస్తున్నాను అనమాట. వస్తుంటే అట్లా blog తీద్దామని స్టార్ట్ చేసా. ఇంట్లో తీయలేదు ఇంకా పిన్ని వాళ్ళని, ఎందుకంటే ఇంకా నైట్ అయిపోయింది అప్పటికే, ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడము వద్దనేసి తీయలేదు. ఇక్కడైతే ఇంకా నేను నేను మా ఇంట్లో ఇంకా పొద్దున్నే రాగానే మటన్ biryani చేద్దామనేసి చేస్తున్నా. వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చి ఉండే. ఇంకా ఎప్పుడు కర్రీ నార్మలే కదా అనేసి ఇంకా biryani చేద్దామనేసి చేస్తున్నా. చాలా మంచిగా కూర్చుండే అనమాట పిన్ని వాళ్ళు. ఇంకా స్వప్న అనేసి మా మేనమామ కూతురు, అదేమో ఇంకా నేను పాయసానికి అనేసి సగ్గుబియ్యం నానబెట్టుకున్నా. అది ఆస్ట్రేలియాలో ఉంటుంది అనమాట, ఇంకెప్పుడో ఒకసారి వస్తుంటారు కదా అట్లా. సో ఇంకా నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నా. వచ్చి ఫోన్కి అయితే ఏం కాలేదు, కింద పడింది, నిద్రముఖం కదా, మస్తు నవ్వుకున్నా. కాకపోతే అయితే ఇంకా నేను దాన్ని అలాగే ఉంచుదాం, ఎడిట్ చేయొచ్చు తీసేయచ్చు, కానీ బాగుంది కదా అట్లా జోక్గా ఫన్నీగా అనేసి ఉంచిన. టక్క టక్క ఫోన్ తీసుకొని చూసిన, ఏం కాలేదు, లిఫ్ట్ లోపల పడింది. ఇంకా నయ్యం అనుకున్నా. ఇంకా నిద్రమబ్బులు అట్లా ఉంటుంది అనమాట. పొద్దు పొద్దున్న అయితే ఇంకా పెద్దోడికి స్కూల్ ఉండే అనమాట, అందుకనేసి నేను ఫాస్ట్గా వచ్చేసి వానికి రెడీ చేసి ఇచ్చిన.
అన్నం అన్నం తినాలి.
నేను ఇంకా ఇక్కడ ఇక్కడ పిన్ని వాళ్ళు వచ్చేసారు అప్పటికే, అందరం తింటున్నాం అనమాట. మంచిగా ఉందంట మటన్ biryani అయితే.
ఇంకా బిర్యానీతో పాటు స్వీట్ కూడా ఉంటే బాగుంటుంది అనేసి స్వీట్ చేసిన, కద్దుక కీరు. కాకపోతే నేను ఇంకా అందులో కొంచెం లైట్గా సేమియా వేసిన. కద్దు మన సొరకాయ ఉంటుంది కదా, తురిమే నెయ్యిలో తురుముకొని నెయ్యిలో వేయించి, అందరికీ తెలిసిందే, అట్లా వేసుకు చేసి చేసిన అనమాట.
దర్శన్ ఆమ్ తిను.
ఎంత బాగుండిన పాయసం అయితే మస్తుండే. ఇంకా షాపింగ్ చేసి వచ్చారనమాట పిన్ని వాళ్ళు, నేను వెళ్ళలేదు, ఇంకా నేను వంట చేసుకుంటూ ఉన్నా. వాళ్ళు ఏం కొన్నారో ఇంకా చూడండి. ఇట్లా శారీస్ తీసుకున్నారు. నేను కూడా వెళ్ళినా అనమాట ఆ షాప్కే. ఇక్కడ బాగుంటాయి అని అంటే ఇంకా వెళ్ళారు. పిన్ని కూడా వెళ్ళుండే అంతకుముందు.
మోటుగా లేదానే, మోటుగా అనిపిస్తాను.
సో అందులోనే చూడండి ఇవైతే ఇట్లా ఇట్లా తీసుకున్నారనమాట.
వెయ్యి
ఇది ఎవరిది? ఇది నచ్చింది నాకు,
నాకు నేను తీసుకుంటా అంటే సేమ్ అట్లాంటిదే కావాలి.
ఇది బాగుంది. బ్లౌజ్ ఎట్లా వచ్చింది దీనికి?
అది అట్లా వచ్చింది, బ్రొకెట్ వచ్చింది, అలా ఉండదు కానీ ఇక కాంట్రాస్ట్ పింక్ అన్నా బ్రొకెట్
ఏది అంటే గిదా, కానీ పింక్ తీసుకోవాలి దీనికి. ఇగో ఇట్లా
పీచ్ పింక్ ఆగు, ఇంకేలే ఇంకో కవర్.
ఎవరు బాగున్నాయి?
ఆ కవర్ నాకు తెస్తే అది నచ్చుతుంది అందరు.
పోవే.
పోవే.
ఇది ఇది పింక్ కైతే కదా, ఇది ఇది పిన్నిది, నీది కదనా?
ఇది
ఇది మంచిగా ఉన్నది.
ఇది ఎట్లుందా? మోటుగున్నాయి.
నాకు ఇచ్చే అంటాను ఓటుకుంటే ఎమ్మటే ఇక్కడ
ఇది
ఇది బాగాలేదు, ఇది నచ్చలే నాకు. ఈ రెండు నచ్చలే, ఈ రెండు ఈ రెండు అది కూడా నచ్చలే, అట్లా లాస్ట్ ఇది కూడా. ఈ మూడే బాగున్నాయి.
ఇంకున్నాయి రెండు రెండు దాని మీద ఇది అది దాని మీద అది మీ అత్తమ్మది
రెండు సేమ్. అది అందరికీ నచ్చింది.
<laughs> ఎవరిది ఇది?
ఇది మీ అత్తమ్మ మంచిగా దొరికింది మీ అత్తమ్మ.
ఇది ఎవరికి?
ఇదైతే సూపర్ మన అత్తమ్మ.
ఇది ఎవరిది? అవునా, ఇది బాగుంది.
హలో
దీనికి పింక్ తీసుకోవాలి, ఇట్లా పింక్ తీసుకోవాలి. ఆహా, ఈ పింక్ కూడా వేసుకోవచ్చే.
అది పింక్ పీచా?
ఇగో మన వంకాయ కలర్ కూడా, ఇగో ఇదైనా వేసుకోవచ్చు, అదైనా వేసుకోవచ్చు.
ఇటు ఒకటిది బాగుందా?
సేమ్ ఉన్నది అత్తమ్మకు ఉన్నది ఎట్లా?
నేను మొన్న కట్టుకోలేదా దా సద్దులకి?
వాళ్ళకు కొంగు బాగుంది, పళ్ళు బాగుంది, అన్ని బాగుంది కదా.
బాగుంది.
ఇది సూపర్ వచ్చింది. ఏంది అక్కడ నచ్చలే కానీ సూపర్ ఉన్నది అసలు కదా.
వెయ్యి రూపాయలు కాదు, అక్కడ అత్తమ్మ తీసుకుంటాడు ఇగో ఇట్లనే మా అమ్మాయికి.
మోటున్నది కాదే?
నేను ఇగో
అమ్మ వాళ్ళ ఏజ్కి
చీరలు కొనుక్కునే చూస్తాను.
ఇది ఎండక తీసుకోకపోతే అమ్మకి ఇస్తే
ఇదా? ఇది ఎవరు తీసుకున్నారు?
ఇది అక్కయితే ఏమున్నది ఏమున్నది ఓకే
ఎండక తీసుకోకపోతే అన్నవ్వ నువ్వు
ఉన్నది. ఇంకేందంట ఏ బాగున్నది.
నేనే
ఎందుకు అది అది కార్డు మనిషి వచ్చిందంట.
వేసుకుంటే బాగున్నది కైతక్క, వేసుకుంటే బాగున్నది. మళ్ళీ బ్లౌజ్ హైలైట్ చేసుకోవాలి. ఊకే మూత అట్లా పెట్టకు, ఇక రంది పడకు.
మావయ్య దానికి ఇయ్యంటాడు.
నేను కూడా అట్లే రంది పడతా తీసుకున్నాక.
ఓపెన్ పెట్టినా స్పీకర్ పెట్టినా మాట్లాడు
ఊరికే ఉంటుంది మీ అక్క పోతారు.
ఉంటా.
ఆహా మహేశ్వరం
నేను అదే అంటారు మామయ్య అంటే అదే బాగుంటది.
ఇట్లా వేసుకుంటే బాగున్నది, చూస్తే బాగాలేదు కానీ ఇట్లా వేసుకుంటే నీకు సెట్ అయ్యింది కదానే చందన?
సరే మరి ఉంటానా, వస్తాం వస్తాం రా.
వేసుకో.
కాదు, యమునక్కకి వచ్చినాయి మరి.
అన్నిటికి వచ్చినాయి,
వచ్చినాయి. ఇది అది సేమ్ ఉన్నది.
రాలేగో.
రెండింటికి వచ్చినాయి, రెండింటికి వచ్చినాయి,
ఆ, వచ్చిందా?
లేదు సేమ్ ఉంది, సేమ్ ఉన్నాయి రెండు.
రెండింటికి వచ్చినాయి అమ్మ.
ఇక
ఎందుకు రాలేదు?
ఎండకు రాలేదంట, ఎండకు ఒక్కొక్క చీరకి ఎందుకు రాలేదు, అన్నిటికి వచ్చినాయి.
దీనికి బ్లౌజ్ హైలైట్ చేసుకోవాలి, దేనికైనా బ్లౌజ్ హైలైట్ చేసుకోవాలి.
బ్లౌజులు మెరూన్ వేసుకోవాలి.
కాదు,
ఇట్లా వేస్తే మంచిగా ఉన్నదే,
ఏది తీసేస్తా.
ఆ కొంగులు తీసేయి, అవి అసలు.
ఇట్లా వేస్తే నీకు మంచిగా ఉన్నది, కాకపోతే శారీ చూస్తే మంచిగా లేదు.
ఆ రోజు పోయిన రోజు ఆంటీ వాళ్ళతో మాధవాంటి తోటి పోయిన రోజు తీసుకోమన్నది ఇది.
డ్యామేజ్ వచ్చినప్పుడు
నేనే పాత పడ్డట్టున్నదని వద్దన్న, మళ్ళీ నాకే వచ్చింది ఈ చీర. అట్నే ఉన్నది అది.
ఇచ్చిందిరా, పదిహేడుకి ఇచ్చింది.
ఇదా సేమ్ నాది కూడా అంతే.
పొద్దున నేను వెళ్ళలేదు కదా, వంట చేసుకుంటున్నా అని చెప్పాను కదా. ఇంకా పిన్ని వాళ్ళను స్వప్న అట్లా జ్యువెలరీ తీసుకున్నారు. ఇంకా అవే చూస్తున్నా, చూపిస్తున్నారు నాకు ఇవి తీసుకున్నా అని. ఈ బ్లాక్ బీడ్స్ ఏమో పిన్ని తీసుకుంది, ఇవేమో స్వప్న తీసుకుంది అనమాట. స్వప్న అంటే అదే చెప్పాను కదా, మా మేనమామ కూతురు అనేసి. అంతా కలిసి చదువుకున్నాం మేము. సో ఇవి బాగున్నాయా చెప్పండి. ఇదనమాట లాకెట్ను ఇయర్ రింగ్స్. ఇంకా ఇదైతేనేమో అంతకుముందే తీసుకుందంట, మన చూపిస్తుంది ఇట్లా పులిగోరు అనేసి. ఇక్కడైతే ఇంకా మేము షాపింగ్కి బయలుదేరినాము నర్సింగ్కి, అదే హైదర్ నగర్ నర్సింగ్. ఇంతకు ముందు కూడా చూపించాను నర్సింగ్లో. ఇట్లా ఉన్నాయన్నమాట, చూసేయండి. ఇక్కడైతే ఇంకా కలెక్షను మంచిగానే అనిపిస్తుంది. కాకపోతే అన్నీ ఒక్కో ఫ్లోర్కి ఒక్కోటి ఉంటుంది. ఇంకా మేము అన్ని ఫ్లోర్లు తిరిగేసరికి నైన్ నైన్ థర్టీ అయింది. మేము ఫైవ్కా ఫోర్కో బయలుదేరినాము ఇంట్లోంచి.
కోటాలో ఉంది, కోటా పట్టు చూపించు.
క్రీము చూడు రాండి.
ఇంకా ఇది చూడు, ఇది చూడు పిన్ని, ఇది బాగుంది చూడు.
ఏది
ఎంత రేటు?
చూడండి, ఇదో కొంచెం
ఎంత ఇది?
సింపుల్ ఉంది.
Metre seventy. Baby pink colour ఒకసారి
మనం ఆ శారీస్ చూ చూపిస్తే అలా
ఇదా?
థౌజండ్ రూపీస్ మీటరా?
మంచిగా
బాగానే.
ఎట్లా తీసుకోవాలా లేకపోతే
ఈ ఆరెంజ్ కలర్ శారీ ఏమో నాదే, నేను అంతకుముందు తీసుకున్నా. దీనికి కూడా బ్లౌజ్ తీసుకుందాం అనేసి వచ్చినా కానీ దానికి మ్యాచ్ అవ్వలేదు. ఇంకా చూస్తున్నా, లేకపోతే ఇంకా లాంగ్ ఫ్రాక్ కుట్టిద్దామని అనుకుంటున్నా. ఆరెంజ్ కలర్ అక్కడ ఉంది చూడండి, అది దీని కింద అటువైపుకి, అది నాదే అనమాట. సో దానికి ఇంకా సెట్ అవ్వలేదు, చూడాలి. సెట్ అయితేనేమో ఒకటి రెండు సార్లు కట్టుకుంటా శారీ, కట్టుకుని ఫ్రాక్ కుట్టిస్తా.
ఇది చూడు పిన్ని,
నాకు తొందరగా అంతే ఇక ఫైనల్.
చున్నీ వేస్తా.
మళ్ళీ ఏం
నువ్వు పింక్ తీసుకయ్యా.
ఇక్కడేమో ఇంతకుముందు ఇదేమో డ్రెస్సెస్ చూస్తున్నాం, మెటీరియల్స్ బాగున్నాయి. పైన ఇంకా పైన ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అనుకుంటా. ఇందాక ఆరెంజ్ అండ్ నేను మొన్న యానివర్సరీకి కట్టుకున్నా కదా, యానివర్సరీ రోజు కట్టుకున్న శారీ కూడా అందులోనే, ఈ రెండు ఆరెంజ్ అండ్ పింక్ రెండు అందులోనే తీసుకున్నాను. సో ఈ ఆరెంజ్కే నాకు ఇంకా అయితే ప్లేన్ వచ్చిందనమాట శారీ. నేను ఇంకా టక్కున తీసేసుకున్నా. మా పిన్ని వాళ్ళేమో కలర్ ఎక్కువ ఉంది అని అంటున్నారు, కానీ నేను ఇంకా లాంగ్ ఫ్రాక్ వెళ్ళిపోదామని అనుకుంటున్నా, చూడాలి ఇంకా. ఇక్కడైతే దర్శన్ వీడు చిన్నోడు అనమాట. వీడి మాటలు అయితే అసలు ఎంత క్యూట్ ఉండేనో. నేనైతే టూ డేస్ మస్తు నవ్వుకున్నా, మస్తు టైంపాస్ అయింది. ఇది ఇంకా వెళ్తున్న రోజు అనమాట. పిన్ని వాళ్ళైతే ఇంకా షాపింగ్కి వెళ్ళి అటు నుంచి అటే వెళ్ళిపోయారు నైటే. ఇంకా అదే డ్రైవర్ని తీసుకొచ్చుకొని ఉండే. ఇంకా ఇంకా స్వప్న వెళ్ళే రోజు అనమాట ఇది మా మా ఇంటి దగ్గర నుంచి. సో మాకు ఇంకా ఇక్కడే అందరూ రిలేటివ్స్ ఇక్కడిక్కడే కాబట్టి ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యి ఉన్నారనమాట. క్యాబ్ బుక్ చేసి ఉన్నాము. దర్శన్ చూస్తుంటే నాకు మస్తు నవ్వు వస్తుంది, నవ్వుతూనే ఉన్నా కంటిన్యూగా టూ డేస్ నేను, అంత మంచిగా అనిపించింది. బట్ వెళ్తుండగా వెళ్తూ ఇంకా దర్శన్ వెళ్ళిపోతున్నావు నాన్న అంటే అసలు ఎంత వాడి ఫేస్ అంతా ఇట్లా డల్గా పెట్టేసి సోఫాలో ఇట్లా అలిగినట్టు కూర్చుంటారు కదా పిల్లలు, ఎంత క్యూట్ ఉండేనో అది అది ఆ క్లిప్పే అసలు క్యాప్చర్ చేయలేకపోయినా.
దర్శన్ బాయ్ బాయ్ చెప్పు
మస్తు క్యూట్ ఉండే ఆ ఫేస్ మాత్రం వాడిది అప్పుడు.
ఇటు దర్శన్ బాయ్.
అంటే ఇట్లా దీనంగా వెళ్తున్నా అని తర్వాత తర్వాత ఇక కొంచెం అయిపోయింది, ఇప్పుడు సెట్ అయ్యింది అనమాట.
మళ్ళీ ఎప్పుడు వస్తావు? చెప్పులు వేసుకోవా?
అయితే ఇంకా క్యాబ్ వచ్చింది ఇక్కడికి.
చెప్పులు చెప్పులు. అన్నయ్యలు కూడా వస్తారు నీతో పాటు.
అన్న
టూ అన్నాస్ టూ అన్నాస్ త్రీ అన్నాస్ అట చూసినాడు. త్రీ అన్నాస్. బాయ్ దర్శన్. మెల్లగా మెల్లగా దర్శన్ మెల్లగా. మమ్మీ వస్తుంది మమ్మీ వస్తుంది. ఒక్కసారన్నా బుద్ధి ఇవై తీరా.
అంటే చాలా ఇంకా గ్యాప్తో వస్తారు కదా, వన్ ఇయర్ టూ ఇయర్స్కి అట్లా గ్యాప్తో వస్తారు కదా, మళ్ళీ పెద్దోడు అయిపోతాడు ఇంకా అప్పటికి దర్శన్. సో ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ డే ఇక్షిత్కి స్కూల్ ఉంది, పెద్ద చిన్నోడికి లేకుంటుండే ఒక ట్వంటీ టెన్ టెన్ డేస్ అట్లా ఫిఫ్టీన్ డేస్ స్ప్రింగ్ హాలిడేస్ ఇచ్చారని చెప్పాను కదా. పెద్దోడికి ఏమో ఫ్రైడ్ రైస్ చేసేసిన, next day morning lunch box పెట్టేసిన. ఇదేమో స్మూతీ, మీకు తెలుసు కదా నా వ్లాగ్స్లో చాలా <laughs> వ్లాగ్స్లో ఉంటూనే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ స్మూతీ అనమాట. ఇది చియా సీడ్స్, నేను కొంచెం మిగిలితే చియా పుడ్డింగ్ చేసుకుంటా ఈవినింగ్ డిన్నర్ అయినా అట్లా. అయితే కొంచెం అట్లా వేస్తున్నా ఇది చియా చియా సీడ్స్ కూడా సపరేట్ నానబెట్టుకుంటా అనమాట. సో ఇదనమాట blog ఎలా ఉంది. Thank you for watching, thank you. So కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe, like, share, comment. Thank you.